సర్వశక్తిమంతుడైన ప్రభు అయిన యేసు నామంలో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగు ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలు తెలుసుకుందాం. ఎలా బ్రతకాలో కొన్ని మెళకువలు కూడా కొన్నిసార్లు హెచ్చరికల ద్వారా మనం తెలుసుకోవచ్చు కదా. అయితే మన ప్రేమ దేవుడు మనం సృజించినందుకు ఆయన కృతజ్ఞతగా ఆయన్ని సేవిస్తూ మనకిచ్చినటువంటి తల్లిదండ్రులని ప్రేమతో గౌరవంగా మాట్లాడటం నేర్చుకోవాలి. భార్యతో భర్త, భర్తతో భార్య నిజాయితీగా నిజంగా మాట్లాడుకోవాలి. సహోదరులతో సహృదయంతో ప్రేమతో మాట్లాడాలి. తోబుట్టువులతో అభిమానంతో మాట్లాడుకోవాలి. పిల్లలతో ప్రోత్సహిస్తూ దయతో కనికరంతో క్షమిస్తూ ఉత్సాహంగా మాట్లాడాలి. స్నేహితులతో సరదాగా మాట్లాడాలి. అధికారులతో వినయంతో హుందాగా మాట్లాడాలి. వ్యాపారులతో ఖచ్చితంగా మాట్లాడాలి. వినియోగదారులతో నిజాయితీ కనపరచాలి. కార్మికులతో సౌమ్యంగా మాట్లాడాలి. రాజకీయ నేతలతో జాగ్రత్తగా మాట్లాడాలి. మరి ముఖ్యంగా భగవంతుని దగ్గర అతి అతి భక్తితో మౌనంగా ఆయన స్వరాన్ని వినటానికి నేర్చుకోవాలి. ఆత్మవిశ్వాసంతో కూడా గడపటం నేర్చుకోవాలి. మరి మన శరీరంలో నొప్పి లేదు అంటే ఒక పెద్ద వ్యాధి ఉన్నట్టే. నొప్పి ఉందని గ్రహిస్తే మనం ప్రాణంతో ఉన్నామని, ఆరోగ్యంగా ఉన్నామని. అయితే ఇతరుల నొప్పిని కూడా గ్రహించగలిగితే అది మానవత్వం గల మనిషిగా మనం బ్రతికున్నామని అర్థం. కానీ మానవత్వము మన ఇతరులని అవసరాలు గ్రహించే మనస్సు కావాలనే దేవుడు మన సొంత కార్యాలు చూస్తారు, ఇతరుల కార్యాలు చూడరు అన్నారు. కాబట్టి ఇతరుల కొరకు ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు అన్నీ అధికారుల కొరకు చేయమని కూడా తిమోతికి పౌలు చెప్పాడు కదా. క్రమశిక్షణ లేకపోతే బుద్ధి నిలకడ ఉండదు. మనసు ఏకాగ్రతను కోల్పోతుంది. ఏకాగ్రత లేకపోతే శాంతి ఉండదు. శాంతి లేకపోతే మనకు చాలా నిరాశ మిగులుతుంది. అందుకని ఎవరి మనస్సు నీ మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతిగా చేస్తాను, నా శాంతి నీకు ఇస్తానని క్రీస్తు చెప్పలేదా? అయితే ఏ కష్టం, మన కష్టాలు ఎంత పెద్దవో దేవునికి చెప్పనవసరం లేదు. దేవుడు ఎంత గొప్పవాడో, మన కష్టాలను ఎలా తీరుస్తాడో, ఎంత సమర్థుడో అని ఆయన గురించి సాక్ష్యం చెప్పాలి. మనకు గల శక్తిని బట్టి మనల్ని మనం అంచనా వేసుకుంటాం. మనం చేసే పనులు బట్టి మనం ఎట్టివారమో ఇతరులు అంచనా వేస్తారు. అందుకే జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఆశ, ఇష్టం, అవసరం అనేవి మనిషికి ముఖ్యమైన ఆయుధాలు. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఇష్టము మనిషిని ఏదైనా చేయిస్తుంది, అవసరము మనకి ఎన్నో నేర్పిస్తుంది. ఇవన్నిటి ఇన్నిటిని మించి దేవుని మీద ఆధారపడితే ఇవన్నీ సమకూరుతాయి. అయితే మన జీవితాల్లో మరి ఆయన చిత్తానికి లోబడటం అనేది మనం ఎంతగా నిరీక్షించాలో ఆశించాలో మనం నేర్చుకోవాలి. ధనం సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే ఎదుటివారి మనసును అర్థం చేసుకునే గుణం ఉండాలి. అదే దేవుని పరంగా ఆలోచిస్తే ఆయన హృదయంలో మనం చోటు సంపాదించుకుంటే మనం ఆయన మనస్సును, ఆయన ఔన్నత్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడే మనం గ్రహించగలం. డబ్బుని ఎంతైనా సంపాదించుకోవచ్చు, ఎంతైనా పోగొట్టుకోవచ్చు, కానీ మన పర్సనాలిటీ, వ్యక్తిత్వాన్ని పోగొట్టుకోకూడదు. ఎందుకంటే అది డబ్బు కంటే విలువైంది. ప్రయత్నము ధర్మం, నీ ధర్మం, ఫలితము దేవుని నిర్ణయం. పరిస్థితులు కాల నిర్ణయాలు ఎదుర్కోవడం నీ మనోధైర్యం. అయితే మనం ప్రయత్నించడంలో సోమరితనంగా మాత్రం ఉండకూడదు. ఈ అనుభవాలన్నీ మనం ధ్యానించుకుంటూ మరి ఈరోజు ఉత్తమమైన విలువైన అవసరానికి ఉపయోగపడే ఉజ్జీవము అనే అంశం మీద నేను కొన్ని థాట్స్ మీతో పంచుకోవాల్సి వస్తున్నానండి. మన క్రైస్తవ కుటుంబాల్లో, సంఘాల్లో, వ్యక్తిగత ప్రార్థనా జీవితాల్లో ఉజ్జీవము చాలటం లేదండి. అది చాలా అవసరం. మారుతున్న ఈ సమాజంలో మార్పు కావాలి. యెషయా 61లో లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చినది అని మన మేలుకొల్పుగా చక్కని మనకు వాగ్దానం ఉంది. ఈ మన ప్రకటన 3:15లో మీరు వెచ్చగానా చల్లగానా ఉండిన మేలు, నులివెచ్చని స్థితి వద్దన్నాడు. అంచేతనాల్లో సంఘాలు ఇది హెచ్చరిక. ఉద్యోగం కోల్పోతున్నామా? క్రియలని మరి ఎరిగిన దేవుడు వెచ్చగా ఉండాలని ఆశిస్తున్నాడు. సైతాను మనకి కలవరం కలిగిస్తుంది. దేవుడు కావాలని దేవుడు దృష్టిలో మనము ఏ రకంగా కూడా సైతానుకు లోబడి నులివెచ్చని స్థితిలో ఉంటే మరి ఉమ్మి వేస్తా అన్నాడు. నులివెచ్చని స్థితి గలవారంగా ఇప్పటికీ ఉండరాదు. మరణము కానీ, జీవం కానీ, ఆశీర్వాదం కానీ, శాపం కానీ మన ముందున్నాయి. మన నిర్ణయం అవసరం. నీతి, దుర్నీతి, చెడు, మంచి మన ముందుంది. ఇరుకు మార్గం, విశాల మార్గం మన ముందుంది. మన నిర్ణయాల్లోనే మన ఆశయాలు, మన గమ్యం ఉంటుంది. దేవునితో నడుస్తున్నామా, సైతాన్ తలంపులకు లోబడుతున్నామా ఆలోచించుకుందాం. మన చిన్న హృదయాల్లో మరి మండుచున్న హృదయంగా ఉండాలి. ఆయన ఉజ్జీవంతో మనం సేవించడం ఇష్టపడాలి. ఆ రకంగా జీవించడానికి మరి ఉద్యమం గురించి వివరంగా 1 రాజులు 16:29లోను మరి అపుస్తల కార్యం అంతా కూడా ఉద్యమం గురించే ఉందండి. 2 ఆరంభం 4వ అధ్యాయం ఇంకా వివరంగా 19లో కూడా ఉంది. ఉద్యమం అనగా మరణంకు సమీపించినట్లు వ్యక్తిని తిరిగి జీవంలోనికి నడిపించాలి. అది ఉద్యమం. ఉద్యమము అందుకుంటున్నప్పుడు మనస్సు నూతనపరచబడుతుంది, ఆలోచన విధానం మారిపోతుంది, నిర్ణయాలు గణనీయంగా మార్పు కనిపిస్తాయి, లక్ష్యాలు తలంపులు మారిపోతాయి. ఏలియా మోకరించి చిన్న మేఘం కనిపించాలని 7 సార్లు తలను మోకాళ్లలో దాచుకుని దీనంగా ప్రార్థించాడు. సేవకుడు వెళ్ళి చూడు చూడు అయ్యా మేఘం కనిపిస్తుందా అంటే 6 సార్లు కూడా లేదు లేదు అన్నాడు. ఇంకా ఇంకా భారంతో ఎక్కడ పట్టు విడవక మరి ఎంతో దుఃఖంతో భారంతో ప్రార్థించాడు. 7వసారి చిన్న మేఘం కనిపిస్తుంటే అది చాలు అన్నాడు. నిజంగా ఎంత నిరీక్షణ! ఆ కరువుతో మనుషులు బిడ్డలను చంపి తింటున్నారు, జంతువులు మరణించాయి, భయంకర దినాలు గడిపారు. వర్షం చాలా అవసరమైంది, నీరంతా ఎండిపోయింది. దైవ సేవకులు ప్రార్థనా విశ్వాసం కలిగి ఉన్నాడు ఏలియా. ప్రార్థనాత్మక హృదయంతో ప్రార్థించాడు. మరి ప్రార్థన ప్రార్థించడం, పట్టుదలగా ప్రార్థించడం, విడువక ప్రార్థించడం ఏలియా దగ్గర నేర్చుకోవాలి మనం. సడలిపోకుండా పట్టుదల జవాబు వచ్చే వరకు ప్రార్థించడం నేర్చుకోవాలి. కష్టతరమైన భారభరితమైన ప్రార్థనలు ఉద్యమాన్ని కలిగిస్తాయి.
ప్రార్థనా జీవితాన్ని వదిలిపెట్టుకోకూడదు. 6 సార్లు జవాబు రాకపోయినా 7వసారి కూడా ప్రార్థిద్దాం. దైవజనుని వర్షం శబ్దం ఆత్మలో వినగలిగాడు. మనకు కూడా పరిశుద్ధాత్మ ప్రబోధం కనిపిస్తుంది. మనకి జవాబు ఆత్మలు నడిపింపబడతాం. ఆ రాబో సంగతులు కూడా అర్థం కాగలవు. వర్షము స్వరం ఆయన విన్నాడు. మరి ఆత్మరాజ్యంలోకి మన ఆత్మ కలుపబడితే అద్భుతాలు అనుభవించగలం. ఏలియా నమ్మిన దేవుడు అద్భుతాలు చేయగలిగిన అసాధ్య సుసాధ్యం చేయగలగని నమ్ముకున్నాడు. రంగు, రుచి, వాసన లేని నీటిని ఒక క్షణంలో ద్రాక్షరసంగా మార్చలేదా? ఆశ్చర్యపరచలేదా? చిన్న మేఘం నుండి గొప్ప కార్యాలు దేవుడు చూస్తాడు, అది చాలు అన్నాడు. సైతాన్ని కిందికి మరి మనల్ని ఎప్పుడు భయపడి గలిబిలి చేస్తూనే, కృంగతీసి చింతా కలవరం కలిగిస్తూనే ఉంటాడు, నిందిస్తాడు. అంటే దేవుడు మనల్ని ప్రోత్సహిస్తాడు, నడిపిస్తాడు, ప్రత్యేకపరుస్తాడు, శుద్ధి చేస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ఒప్పింపచేస్తాడు. ఎంత మండే గుండె గల వారిగా జీవింపచేస్తాడు. ఇంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉంటే మనం ఆశ్రయించడం మనకు అవసరం కదా. మరి ఆ అభిషేకం నది వలె ప్రవహించాలి. ప్రార్థన నేర్చుకోవాలి. జీవితంలో విజయాలకు ఎడతెగక ప్రార్థించాలి. ఏలియా వంటి ప్రార్థనాత్మక జీవితం నాకిమ్మని ప్రార్థించాలి. సమూయేలుగా స్వరం వినే అనుభవం కావాలని ప్రార్థించాలి. యోసేపు వంటి మరి పవిత్రత కావాలని ప్రార్థించుకోవాలి. మోషే వంటి నమ్మకత్వం కావాలని ప్రార్థించుకోవాలి. ఈ భక్తులందరూ మనకి ఎన్నో విలువైన పాఠాలు నేర్పిస్తూనే ఉన్నారు. ఆరాధించుకోవాలి. రూపాంతర అనుభవంలో మనం రావాలని ప్రార్థించుకుందాం. మన కన్నులు యేసువైపే చూడాలి. యేసువైపు చూచుచూ సాగిపోవాలి. గురువైపే చూస్తూ పోలివలే సాగిపోదాం. అయితే ఈ వాక్యాలు మనం సాత్వికంతో అంగీకరించి మరి దాన్ని అవలంబించడానికి ప్రయత్నించాలి. మరి విని ఊరుకోవడం కాదు. చాలామంది మరి లోతైన ఆశయాలు లేక బాధలు తగ్గిపోతే చాలు, ఇవన్నీ సమస్య పోతే చాలు అన్నట్టు దేవుణ్ణి ఆశ్రయిస్తారు. కానీ దేవునిని ఉన్నట్టుగా ఆయన యొక్క ఔన్నత్యాన్ని గ్రహించుకోవాలి, ఆయన ఇంకా తెలుసుకోవాలి అన్న తపనతో ప్రార్థించడం చాలా మంది తక్కువ. అటువంటి ప్రార్థనలు కాక ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఆయనతో అతి సన్నిహితంగా జీవించడానికి అలవాటు చేసుకుంటే, నువ్వు అడగకపోయినా షూనేమీయురాలికి బిడ్డ కావాలని అడగలేదు. ప్రభు కనుక్కొని ఆ లోటును పూర్తి చేశాడు. ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో ఏ లోటు ఉందో గమనించుకుని ఇచ్చే దేవుడు కనుక ఆయన ముందుగా ఆశ్రయిద్దాం. క్రీస్తు మరి సిద్ధపడాలి, సంపూర్ణతతో సాగిపోవాలి. లోకాచారాల నుంచి మనం బందీలైపోకుండా జాగ్రత్త పడాలి. క్రీస్తులో ఉద్యోగంగా స్థిరపడవలసి ఉన్నాం. అపోస్తల కార్యాల్లో ఉద్యోగం గురించి చాలా వివరాలు ఉన్నాయి. యూదుల్లో గొప్ప ఉద్యోగం గమనించాం. నేడు పరిస్థితుల్లో తారుమారుగా ఉండే పరిస్థితులే ఉన్నాయి. ప్రతి విశ్వాసంలో స్వార్థం ఎక్కువైంది. పేరు ప్రఖ్యాతులకే కృషి చేసే వాళ్ళు ఎక్కువ అయ్యారు. ఉద్యమం జోలికి పోవడం లేదు. అన్ని సంస్థల్లో ఉద్యమం సరైన మరి ప్రకటింపబడాలి. గొప్ప శక్తిగల సంఘాలుగా మారిపోవాలి. మొదటి శతాబ్దంలో భూమిని తలకిందులు చేసేవారే వీరేనా అనే స్థితిలో వారెంత మరి మండే జ్యోతుల్లాగే ఉన్నారు వాళ్ళు. అపోస్తలుల కార్యం 17:6లో మాట అన్నారు. తలకిందులు చేసేవారు వచ్చారని పౌలు అనుచరులను వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. నేటి ఇట్టి సాక్ష్యం మన గురించి ఇవ్వగలుగుతున్నామా? ఆ సాక్ష్యం ఇవ్వగలిగిన స్థితికి మనం రావాలి. సైతాన్ రాజ్యాన్ని కుప్పకూల్చే రోజు రావాలి. దేవుని నామం హెచ్చింపబడే రోషం గల క్రైస్తవులుగా రావాలి. ఉజ్జీవ జ్వాలలు రగలాలి. అందరూ మండే దీపాలుగా మారాలి. ఆ అనుభవాల్లోకి రావాలని చివరి దినాల్లో సంఘాల్లో ఉద్యమము పెంతెకోస్తు దినాన సంఘం ప్రారంభమైంది. సిద్ధపాటు అవసరం. మన జీవితాల్లో, కుటుంబాల్లో, సంఘాల్లో రావాలి. ఒక్కొక్కరు అగ్ని జ్వాలగా మారాలి. రోషంతో మరి దురాత్మ శక్తులతో పోరాడే విశ్వాసిగా, సర్వంగా కవచం ధరించుకునే వారిగా, మరి యుద్ధోపకరణాలు, వాక్యము, ప్రార్థన, పరిశుద్ధాత్మ కన్నీరుతో మనం ఎదుర్కోవాలి. మొదటి వర్షం తర్వాత రెండింతల కడవరి వర్షంకే మనం ప్రార్థిద్దాం. అహంకారాలు, ఈగోలు తోసివేద్దాం. పక్షపాతం వదులుకుందాం. క్రీస్తు వస్తారు. మన కోసం సిద్ధపడిన సంఘంగా తీసుకువెళ్ళడానికి రానే ఉన్నాడు. ఆయన కట్టు సంఘము కేవలం వాక్యానుసారంగా కట్టబడిన సంఘం ఆశిస్తున్నాడు. వివిధ దుర్మార్గంతో నిండిన వారి మధ్య క్రీస్తు రాలేడు. పరమగీతాలో చక్కగా ఉంది. సంధ్యారాగము చూపెట్టుచు చంద్రబింబం అంత అందం కలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళను గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఈవిడే మన సిద్ధపడినటువంటి సంఘం గురించి చక్కగా పరమగీతాల్లో వర్ణించబడింది. క్రీస్తు కొరకు పవిత్రంగా సిద్ధపడిన సంఘమును వర్ణించారు. ఓడిపోయిన వారి సంఘం కాదు. సంఘంలో ఉద్యమం నిండిందై ఉండాలి. ఉద్యమం అనగా ఎప్పుడొస్తుంది అనగా ఏంటి, ఎప్పుడొస్తుంది, మనలో ఏం జరగబోతుంది, ఉద్యమం పొందుటకు తాళం చెవేంటి అని ఒక భక్తుడు చెప్పిన మాటల్లో ఉద్యమం ప్రత్యేక కూడిక కాదు, అద్భుతాలే అసలే కాదు, జనసమూహం కాదు, ప్రసంగికుడు చప్పట్లు కొట్టి అరుచుకుంటూ ఉద్యమం అని అరిస్తే కాదు, అది ఎగ్జైట్మెంట్తో ఉండేది కాదు. ఉద్యోగం సామాన్యమైంది. ఉద్యోగం అనగా దేవుడు తన ప్రజల మధ్యలోనికి రావడం, ఆయన ఆ ప్రజల కన్నీరు తుడుచుటకు, చీకట్లో నుంచి వెలిగించడానికి ఆయన మనకి దగ్గరగా అవసరాలు తీర్చడానికి వచ్చే అనుభవమే ఉద్యోగము. రూతు 1:6లో కరువు కలిగిన వేళలో ఇశ్రాయేలు వారంతా ఆకలితో ఉన్నారు. తర్వాత ఆహారం ప్రజలు దేవుడు దర్శించాడు, ఆకలి తీర్చాడు బెత్లెహేములో అని మళ్ళీ నయోమి విన్న తర్వాత సిగ్గుపడి మళ్ళీ వెనక్కి వస్తుంది. ప్రభు అక్కడ దర్శించటమే ఉద్యమము. ఆయన అక్కడ దర్శించాడు, ఆకలి తీర్చాడు. అదే మనకు కావాలి. మరి దేవుడు తన ప్రజలను అవసరాలు తీర్చడానికి రావడమే ఉద్యమము. అది మనం స్పష్టంగా గ్రహిద్దాం. అయితే లూకా 7:16లో విధవరాలు ఏకైక పుత్రుడు మరణించాడు కదా, అప్పుడు ఆయన మహిమపరిచాడు. గొప్ప ప్రవక్త ఏం చేశాడనే సందర్శమే ఉద్యమము. ఆ అవసరానికి మరి ఆయన వచ్చి పేద బిడ్డ యొక్క కొడుకు పోగొట్టుకున్న దుఃఖాన్ని ఉపశమనం కలిగించి అందరికీ ఆశ్రయం కలిగించిందే ఉద్యమము. ఎన్నో అద్భుతాలు మన నిజ జీవితంలో ఆయన ఉద్యమం సందర్భాలు చూస్తున్నాం. అంతరంగ వెలుగునివ్వగలడు. దేవుడు వస్తే నీ అంతరంగం జీవితము అగ్నిలో మండి మరి నింపబడితేటువంటి ఆత్మతో బాహ్య జీవితంలో సాక్ష్యంగా మారిపోద్ది. ఎప్పుడైతే మన హృదయాలు మండి ఆయన ఉనికిని అనుభవిస్తామో అప్పుడు మనం సాక్షులుగా మారగలం. అంతరంగంలో మనకు ప్రక్షాళన జరిగిపోద్ది, జయశీలుడిగా మారిపోతాం. బాహ్యంగా సాక్ష్యం కాగలుగుతూనే ఉద్యమం అన్నాం కదా మనం. అది ఉద్యమాన్ని మనం తయారు చేయలేం. ప్రదర్శించబడే దేవుని సన్నిధి, సాధారణ సన్నిధి అన్ని సమయాల్లో ఉండొచ్చు. ఇది ఎప్పుడు ఎక్కడున్నా మనం పనిచేసే వేళల్లో ఉండొచ్చు, వంటగదిలో ఉండొచ్చు, మరి మనం దేవాలయంలో ఉండొచ్చు, మనం ఏ పనిచేసే మాటల్లో ఉండొచ్చు. ప్రతి వ్యక్తి దేవుడితో సన్నిధి వ్యక్తిగతంగా అనుభవించడం కావాలి. అన్ని పరిస్థితుల్లో కూడా మనం ఆ ఉనికిని మనం అనుభవించగలగాలి. అకస్మాత్తుగా అవేర్నెస్, ప్రజెన్స్ మనకు కనిపిస్తుంది. తప్పని కుమారుడు అంతకాలం తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాక ఒక్క క్షణం తనకు పట్టింది. తిరిగి బుద్ధి వచ్చినప్పుడు, సరైన బుద్ధి జ్ఞానం వచ్చినప్పుడు, రైట్ సెన్సెస్ అనమాట, అప్పుడు తండ్రి గుర్తొచ్చి తిరిగి వచ్చాడు. అలాగే ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒకసారి ఆయన దగ్గరికి వచ్చే ఎన్కౌంటర్ మనకు ఉంటుంది. అక్కడ మనం ప్రక్షాళన చేసుకున్న అనుభవంలో ఆయన సన్నిధి, ఉనికి, ఆత్మ నింపుదల మనం చూస్తాం. ఎవరో నీకు బుద్ధి వస్తుంది. మనం పరిస్థితి గుర్తుంచుకుంటాం, మనం ఎంత పాపమో గుర్తుంచుకుంటాం, దేవుడు ఎంత అవసరమో గుర్తుంచుకుంటాం. ఆయన సహాయంతో రక్షణ పొంది ప్రక్షాళన చేసుకుని ఆత్మతో నింపబడతాం, మండే దీపాలుగా వెలుగుతాం, సాక్షులుగా ఉంటాం. నువ్వు లేచి సంఘ ప్రసంగికులు ప్రతి వ్యక్తి దేవుని దగ్గరికి మరి రావాలన్నదే ప్రభు కోరుకునేది. ప్రతి ఒక్క ప్రసంగికుడు, ప్రతి ఒక్క వ్యక్తి ఉద్యోగం పొందటం అవసరమే. లూకా 10:15 కూడా తప్పని కుమారుడు వచ్చాడు కదా, తండ్రికి దూరంగా అయ్యాయని గ్రహింపు రావడమే ఉద్యమం. తండ్రి కనికరంతో కౌగులించుకుని ముద్దు పెట్టుకున్నదే ఉద్యమము. ఆయన మనల్ని ముద్దు పెట్టుకోవడం, మనం ఆయన ముద్దుకు పెట్టుకుని ప్రేమ చూపటమే ఉద్యమము. ఎక్కడ కూర్చున్నా దేవుని సన్నిధి అనుభవించగలం. సమరయ స్త్రీ ఆ రోజు యేసును కలుసుకున్న తర్వాత కుండను వదిలిపెట్టింది, పరిగెత్తుకుని వెళ్ళింది, ఊరందరికీ సాక్ష్యం చెప్పింది. ఊరంతా వచ్చారు. నీ మాటలు కాదమ్మా, ఆయన ఎంత శక్తిమంతుడో ఎంత గొప్ప దేవుడో తెలుసుకోగలిగా ఉన్నారు. వాళ్ళ హృదయాలు మండని, వాళ్ళు ముఖ్యంగా సమరయ స్త్రీ హృదయం మండి అది సాక్షిగా మారిపోయింది క్షణంలో. అదే ఉజ్జీవము. ఆ రకమైన అనుభవాలు మనకు కావాలి. ఆమె యేసును కలుసుకున్నది, కలుసుకోవడమే ఉద్యమము. ఉద్యమం అంటే యేసును కలుసుకోవడం. ఎంత సింపుల్గా ఉందండి. పరిగెత్తింది, సాక్ష్యం ఇచ్చింది. యేసు నిన్ను తాకితే నువ్వు ఆ పట్టణాన్ని తాకగలవు. ఎంత విలువైన మాట అండి. మనల్ని ప్రభు తాకితే మనం మన ప్రాంతాలకు ప్రభావితం చేస్తాం, వాళ్ళందరినీ తాకగలం. సంఘాన్ని తాకగలం. సంఘం కూడా అందరినీ తాకే అనుభవాలు రావాలి. ఉద్యమం ఆరంభం అవుతుంది. మరి సమరయ స్త్రీ వలె మనం కూడా సాక్షిగా మారాలి. మరి నిజమే, మరి ఉద్యమానికి తాళం చెవి అవసరమే కదా. మరి అపోస్తల కార్యంలో దేవుని యొక్క ప్రేమ, కనికరము, ఆయన కార్యం ఇది. అయితే దేవునికి ద్వారాలు ఎట్లా తిరగలము? అందుకనే యాకోబు 4:8 అన్నాడు కదా, దేవునికి సమీపంగా రండి, ఆయన మీకు సమీపంగా వస్తాడు. మనం ఆయన సమీపంగా వస్తే దేవుడు సమీపంగా ఉంటాడు కాబట్టి ఆయన దగ్గరగా వస్తాడు. ద్విమనస్కులు కాక, అంటే ఈ రెండు ద్వంద్వ మనస్తృప్తి కాక, వేషధారులు కాక, మరి మంచి హృదయంతో పవిత్రులుగా ఆయన సన్నిధికి వచ్చి ఉజ్జీవాన్ని పొందాలి. ఇది ఉద్యోగ సమయం. దేవుని సమీపంగా వద్దాం, సాక్షులుగా జీవిద్దాం, క్రీస్తు కొరకే జీవించడానికి ప్రయాసపడదాం. మరి ప్రతి విశ్వాసి రక్షించబడిన తర్వాత, ఆత్మీయంగా దైవజనుల సందేశంతో హెచ్చరింపబడిన తర్వాత తర్బీ పొందాలి. తర్బీదు ఎలా వస్తుంది? మంచి భక్తి గల యొక్క సహవాసంలో ఉండాలి, అత్యాసక్తి గల వారుగా కావాలి. మన సాక్ష్యము నిజాయితీతో కూడిందై అనేకులు క్రీస్తు వైపు ఆకర్షించే రీతిగా, ఇన్ఫ్లుయెన్స్ చేసేదిగా ఉండటానికి ప్రయత్నించాలి. కొన్ని సంఘాలు ఆత్మీయ ఆరోగ్యం క్షీణించినప్పుడు, నైతిక విలువలు దిగజారినప్పుడు శ్రద్ధతో పనిచేసి ఉద్యమాన్ని రగిలించే కొందరు విశ్వాసులు వాళ్ళని మేల్కొల్పాలి, వాళ్ళ నిద్ర మేల్కొల్పాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. మరి రండి, ఇక్కడ మీటింగ్ ఉంది, ఇలా మంచి సేవకుడు వచ్చాడు, ఆత్మతో వెలిగింపబడతాం, ఇలా పిలిచిన వాళ్ళు ఎంతమంది గొప్ప సాక్షులైపోయారండి. ఒక్క పిలుపే, ఈ మీరు నమ్ముకోండి అని ఒక కష్ట సమయంలో, బాధ సమయంలో ఒక్క మాట చెప్పగలిగితే వారు ప్రభు నమ్ముకుని ఎంతమంది సంఘాలు స్థాపించే స్థాయికి ఎదిగారో నేను సాక్ష్యాల ద్వారా ఎంతో మందిని చూడగలిగాను. అలాగే మనం కష్ట సమయాల్లో ఒక మంచి మాట మాట్లాడడానికి, ప్రభు గురికి పరిచయం చేయడానికి అది చేస్తే అది కలుసుకుంటే ఉద్యమం. క్లిష్ట సమయాల్లో దేవుని నామము నీతి విషయమై ప్రజలతో పాటు ఎత్తి చూపి గద్దించి ప్రోత్సహించే దైవజనులకు కనీసం సహకారం ఇచ్చినా సరే, వాళ్ళ తోడుగా వెళ్ళినా సరే, అది కూడా దేవునికి సహాయం పడినట్టే, జతపని వారంగా పనిచేసినట్టే. ఈ రకంగా దేవుని ప్రేమించగలము, దేవుని పరిచర్యలో సహకరించగలము. ఓ క్రైస్తవుడు అన్ని వేళలా మరియు ప్రతి చోట ఒక క్రైస్తవుడుగానే ఉండాలి, ప్రత్యేక వ్యక్తిగానే ఉండాలి. నిత్యత్వ విలువలు ధ్యానంతో ధ్యానించడానికి ప్రతి విశ్వాసి ఆశించాలి. అలాగే భక్తులైన జాన్ వెస్లీ ఏమన్నాడు తెలుసా? విశ్వాసము మరియు ప్రార్థన ద్వారా సడలిన చేతులను, సడలిన మోకాళ్ళను బలపరచాలి. ఎంతో మంది వీక్గా ఉన్నారండి మన మధ్య, మన కుటుంబీకులే ఉన్నారు. వాళ్ళు మనం ఏదో రకంగా ప్రార్థన ద్వారా, మాటల ద్వారా ప్రోత్సహించే వాళ్ళంగా ఉండాలి. విసుక్కున్నా సరే మన సహనంతో వారిని బలపరచాలి. అప్పుడు దయ చూపించాలి. అప్పుడు కిరీటం, దయా సింహాసనం మన ప్రార్థనలు చేరి ఆయన మన మీద కనికరం కృమ్మరించబడి ఉజ్జీవంతో మనల్ని ఆవరింపజేస్తాడు. ప్రభు ఆశించిన రీతిగా దేవుని సన్నిధిని ప్రేమించి చిత్తశుద్ధితో ప్రేమించే వారి కోసమే దేవుడు కనిపెడుతున్నారని గ్రహించుకుందామా? మంచి ప్రసంగాలు చేయనవసరం లేదు, కానీ జ్ఞాపకశక్తి, తెలివి, దృఢమైన అభిలాష, వ్యక్తిత్వము, ఆత్మవిశ్వాసము, ఏదైనా చేయాలి అన్న పట్టుదల ఉంటే చాలు. అది అటువంటి పట్టుదలతో మనం ఉందాం. దేవుని ప్రభావితం అదే చేస్తుంది కదా. మరి ప్రార్థన నశించిన వారు, ప్రార్థన ద్వారా నశించిన వారు ఉండరు. ప్రార్థన ద్వారా అందరూ విజయాన్ని పొందిన వారే. విజయవంతమైన క్రైస్తవ జీవితానికి దర్శనము మరియు ఆత్మదాహము అవసరం. ప్రార్థన ద్వారానే ఇవన్నీ లభిస్తాయి. దర్శనం వస్తుంది, ఆత్మదాహం వస్తుంది, క్రియలు జరుగుతాయి. మరి ప్రార్థన ద్వారా రగిలింపబడి జీవం రగిలించబడిన అనుభవంతో మండే దీపాలుగా జీవిద్దాం. ప్రభు కొరకు సాక్షులుగా జీవిద్దాం. అట్టి కృప మనందరికీ ప్రభు ఇచ్చుగాక. మరి ఈ తలంపులతో ప్రభు మనల్ని దీవించుగాక. ఆమేన్.